హలో అందరికీ, ఈరోజైతే కరివేపాకు కారం పొడి చేసుకుందామా. కడాయి పెట్టేసుకొని ఒక టీ గ్లాస్ మినపప్పు దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ గ్లాస్ ధనియాలు, ఒక 2 స్పూన్లు జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదే కడాయిలో ఒక 20 ఎండుమిర్చి వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. చిటికెడు చింతపండు వేసి అది కానీ కలుపుకుంటూ దోరగా ఫ్రై అయిన తర్వాత అది కానీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అదే కడాయిలో ఒక పెద్ద కప్పు కరివేపాకు వేసి కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. అది కానీ దోరగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుంది కరివేపాకు కారం పొడి. కరివేపాకు వేసుకున్న తర్వాత కల్లుప్పు వేసుకునేసి వెల్లుల్లి రెబ్బలు వేసి మూత పెట్టేసి స్మూత్గా మిక్సీ పట్టేసి ఇంకా ఇడ్లీలో నెయ్యి వేసుకొని కరివేపాకు కారం పొడి వేసి వడ్డించుకొని తినడమే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయొచ్చు కదా.